ఒకటి తాకట్టు పెట్టాలి పాకిస్తాన్,
హ్మ్. హ్మ్.
అది తేడా.
కానీ ఈ యుద్ధం చూసినప్పుడు పాకిస్తాన్‌కి మద్దతిచ్చే ఆహ్, దేశాలు ఇప్పుడు వెనక్కి తగ్గే అవకాశం ఉంటదా? ఎందుకంటే నిన్న ఉగ్రవాదులకి ఆహ్, అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు చేశారట. ఇలాంటివి చూసినప్పుడు మిగిలిన దేశాలు లేదంటే అమెరికా గాని ఏ ఏ ఏం చెప్తాయి? ఏం చెప్పాలి?
వరల్డ్ విషయంలో ఒక రోగ్ టాక్టిక్స్ ఉంది. మనకి కష్టం వచ్చినప్పుడే ఎదురోడు తీవ్రవాది, మనకు అవసరమైనప్పుడు తీవ్రవాది కూడా మనోడే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పాకిస్తాన్ తీవ్రవాద దేశం ఎందుకయింది? పాకిస్తాన్లో స్వార్థం ఎక్కువ.
హ్మ్.
తము బ్రతకాలని కోరుకునే సైనికాధికారులు, తము దర్జాగా బ్రతకాలని కోరుకునే ఐఎస్ఐ, తము దర్జాగా బ్రతకాలనుకునేటటువంటి తీవ్రవాద ముఠాలు, ఈ ముగ్గురు కలిసి ప్రజలు దర్జాగా బ్రతకాలని కోరుకునేటటువంటి రాజకీయ నాయకత్వం మీద ఆధిపత్యం చెలాయిస్తుంటాయి.
హ్మ్. హ్మ్.
ఎవడైతే పవర్ఫుల్గా తయారయ్యే రాజకీయ నాయకుడిని దొంగని చేసి చూపెట్టి ప్రపంచం ముందుకి వాళ్ళని తీసుకెళ్లి జైళ్ళల్లో పెట్టి లేకపోతే దేశం వదిలి పారిపోయేలా చేసి రోగ్స్ ఆధిపత్యం చలాయించేటటువంటి దేశం అది. ఓ రకంగా చెప్పాలంటే నీచుల పరిపాలనలో ఉంటుంది ఎప్పటికీ కూడా.
హ్మ్. హ్మ్. అవును.
ఈ నీచులు వాళ్ళ స్వార్థం తప్పించి ఇంకేం చూసుకోరు.
హ్మ్.
వీళ్ళకేంటయ్యా అంటే ఇక్కడ వాళ్ళు నీచులన్న సంగతి అమెరికాకి తెలీదా? ఆ నీచత్వాన్ని అడ్డు పెట్టుకునే కదా అమెరికా తన నీచత్వాన్ని వాడుకుంది.
అదే గదా! అవును.
ఈ నీచులకు కాస్త డబ్బులు ఎరేసి వాళ్ళ దేశంలో ఎప్పుడు పేదరికం ఉండేటట్టు, ఎప్పుడు మత పెచ్చు ఉండేటట్టు పుస్తకాల దశ నుంచినే నేర్పి అలా తయారు చేయబడిన తీవ్రవాదులు.
హ్మ్. హ్మ్. హ్మ్.